Jaganmohan Reddy పాలన ఎలా అనిపించింది ఇంతకు ముందుకు?
ఇంతకుముందు అయితే సూపర్గా ఉందబ్బా. అంటే అంతకుముందు జగన్ చేసిందంటే ఎవ్వరు చేయలేదబ్బా పరిపాలన.
ఇప్పుడు అలయన్స్ బాగా చేస్తుందా, బాగా చేయట్లేదా?
ఎవరు
అలయన్స్ టీడీపీ ప్రభుత్వం
టీడీపీ ప్రభుత్వం అయితే అస్సలు వేసినట్టుందబ్బా.
ఎందుకు?
ఏ సరి పట్టించుకోవట్లా, జనాలు పట్టించుకోవట్లా. ఈ రాజకీయంలో ఎవరి కాడు రాజకీయం కొట్టుకున్న రాజకీయం ఇవన్నీ ప్రభుత్వం చేసేది ఏం లేదు. జగన్ గారు ఉన్నప్పుడైతే స్కూల్ డెవలప్ చేశారు, అన్నీ డెవలప్ చేశారు. ఈ చంద్రబాబు వచ్చిన తర్వాత ఏం లేదు అసలు.
జగన్ అంటే పబ్లు అలయన్సే బాగుంది అంటున్నారుగా, చంద్రబాబు ప్రభుత్వమే బాగుంది అంటున్నారుగా.
ఎవరు చెప్పారు బాగుందని? అది ఎక్కడ కొంతమంది టీడీపీ వాళ్ళకే ప్రభుత్వమే అనట్లేదు, మళ్ళీ ఇంకా వాళ్ళే ఏడుస్తున్నారు. ఇక ప్లస్ ఏంటంటే అమ్మ పింఛను ఇవన్నీ బాగానే కరెక్ట్ టైంకి ఇస్తున్నారు.
జగన్లో ప్లస్ ఏంటి?
వాలంటీర్ జాబ్స్ బాగానే ఉన్నాయి, అన్నీ చాలా బాగానే ఉన్నాయి. సచివాలయం కూడా అన్నీ పెట్టించాడు. ఇది అంటే ఇది చేసింది ఎవరు? మరి జగన్ అంటే చేసిన ప్రభుత్వం అంతా ఆ సొంత డబ్బులతోనే చేశాడు. ఎందుకంటే వాళ్ళ మమ్మీ కూడా పట్టించుకోవట్లేదు అంటే కొంతమంది దాని మీద కేసు పెట్టారు, చేశారు, గొడవ రా రాసి చేశారు. ఇప్పుడు అమ్మగారిని సేవ్ చేయకపోయినప్పుడు మరి ప్రభుత్వం సేవ్ చేయడానికి వచ్చినప్పుడు మా అమ్మకి ఏం పట్టించుకుంటారు? మరి అని ప్రభుత్వం ప్రభుత్వం చేయాలన్నప్పుడు ప్రభుత్వమే న్యాయం చేసుకోవాలి. ఇంకా సొంత వాళ్ళని ఏం పట్టించుకోవాలని రూల్ అని ఉందా? మరి రాజకీయం వచ్చింది దేనికి? మరి జగన్ అంత మంచి చేశారు. మరి
ఓకే, మళ్ళీ రాబోయే రోజుల్లో జగన్ సీఎం అవుతాడా?
ఖచ్చితంగా మళ్ళీ రావాలి. ఇప్పుడు ఎప్పుడే ప్రస్తుతానికి ఇప్పుడైతే మళ్ళీ యుద్ధం జరుగుతుంది, మరి అది ముందుకు సాగుతున్నాడు. మళ్ళీ ఇంకా ఈసారి వచ్చే రాజకీయం మళ్ళీ మళ్ళీ జగన్ రావాలి. మళ్ళీ జగన్ వస్తేనే మరి ప్రభుత్వం నిలబడేది. మరి
ఓకే, జగన్ రాకుంటే జగన్ రాకుంటే
జగన్ రాకుంటే మరి ప్రభుత్వం మళ్ళీ వేసినట్టే వేసినట్టే. ఇంకా ఈ సంవత్సరం అంతా వేసారు, ఈ అత్తయ్య ఈ సంవత్సరం కూడా రెండో సంవత్సరం ఏడవాలి మళ్ళీ. అలాగే
ఓవరాల్గా జగన్ గురించి ఏం చెప్తావు?
జగన్ గారి గురించి చెప్తామంటే జగన్ గారు మళ్ళీ అధికారం రావాలి, మళ్ళీ ముందుకు సాగాలి, మళ్ళీ ప్రభుత్వాలు మళ్ళీ ముందుకు రావాలి.